Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం ప్రజావాణిలో ఉన్నాం. అయితే గతంలో జరిగినటువంటి గ్రూప్ 2 ఎగ్జామ్ని రద్దు చేయాలని కూడా కొంతమంది గ్రూప్ 2 అభ్యర్థులు కూడా ఇక్కడ ప్రజావాణిలో కలవడం జరిగింది. సో వారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఏదైతే వైట్నర్ బబ్లింగ్ చేశారో అట్లాంటి వాళ్ళందరినీ కూడా గతంలో ప్రభుత్వం తీసేయమని అయితే హైకోర్టు సుప్రీంకోర్టు తీసేయమని చెప్పినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు తీసేయలేదు. మానవ దృక్పథంతో కూడా అప్పటికప్పుడు వాళ్ళకి జాబ్లు ఇచ్చేసారు. వాళ్ళ వల్ల చాలామంది నష్టపోయారు. సో ఇప్పుడు వచ్చినటువంటి తీర్పు ఏదైతే సుప్రీంకోర్టు high court ఏదైతే హైకోర్టు ద్వారా వచ్చినటువంటి తీర్పు, హైకోర్టు తీర్పు ఇచ్చినప్పటి నుంచి సో ఆ ఎగ్జామ్ని రద్దు చేసి మళ్ళీ పెట్టాలని కూడా ఇక్కడ వచ్చినటువంటి అభ్యర్థులు కోరుకుంటున్నారు. అసలు ఏం జరిగిందో కూడా వారి మాటలను అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, అసలు ఏంటి ఈ ప్రాసెస్?
మాది 2015 గ్రూప్ 2 అండి. 2015-16లో నోటిఫికేషన్ ద్వారా మేము ఎగ్జామ్ రాయడం జరిగింది 2016లో. తర్వాతకి మాకు 2019లో 1:2 తీసి ఇంటర్వ్యూలు చేయడం జరిగింది. అయితే ఆ ఇంటర్వ్యూలలో ఏమైందనంటే ఎగ్జామ్ జరిగినప్పుడు వైట్ అండ్ రాంగ్ బబ్లింగ్ అనేది పెట్టడం జరిగింది. సో మేము 1:2 ఇంటర్వ్యూలు పెట్టినప్పుడే మేము ఆల్రెడీ క్లియర్గా మేము కోర్టులో వేసాం. మేము యాక్చువల్గా కోర్టులో వేసి వైట్ అండ్ రాంగ్ బబ్లింగ్ ఎవరు అవుతున్నారో వాళ్ళని తీసేయమని మేము క్లియర్గా మేము వాదించడం జరిగింది. అప్పుడు ఏమందంటే హైకోర్టు కూడా పార్ట్ 1లో అంటే ఫస్ట్ పేపర్లో పార్ట్ 1లో కొంచెం పేరు దగ్గర కూడా కొంచెం ప్రాబ్లం ఉన్న వాళ్ళు అంటే పేరు ఫస్ట్ ఎగ్జామ్ కాబట్టి తప్పు రాసి ఉండొచ్చు. సో పార్ట్ ఏ వాళ్ళని కన్సిడర్ చేయండి. పార్ట్ బి అంటే ఎక్కడైతే మార్క్స్ ఉంటాయో, అంటే మా పార్ట్ బి అంటే మొత్తం 150 మార్క్స్ ఉంటుంది ఎగ్జాము. సో అక్కడ ఎక్కడ తప్పు చేసినా వైట్ అండ్ రాంగ్ బబ్లింగ్ పెట్టినా కానీ వాళ్ళని ఖచ్చితంగా తీసేసి మెరిట్ని ప్రకటించి జాబ్లు ఇవ్వాలని చెప్పింది. కానీ TSPSC దాన్ని ఏంటంటే ఉల్లంఘించింది. ఉల్లంఘించి ఎవరైతే వైట్ అండ్ రాంగ్ బబ్లింగ్ ఉన్నారో పార్ట్ బిలో చేసిన వాళ్ళని కూడా తీసుకొని, అలాగే సెకండ్ పేపర్లో, థర్డ్ పేపర్లో, ఫోర్త్ పేపర్లో, 4 పేపర్లలో వైట్ అండ్ రాంగ్ బబ్లింగ్ పెట్టిన వాళ్ళని కూడా తీసుకోవడం జరిగింది. తీసుకొని ఇవ్వడం వల్ల మాకు దాదాపుగా వన్ మార్క్తో జాబ్ మిస్ అయ్యాను నేను. నాలాంటి వాళ్ళు ఒక కనీసం ఒక ఇంటర్వ్యూ నేను కూడా వెళ్ళాను, కానీ ఇంటర్వ్యూలో 1 మార్క్తో జాబ్ మిస్ అయ్యాను. సో ఇప్పుడు ఒక 150 మంది, 200 మంది దాకా వైట్ అండ్ రాంగ్ బబ్లింగ్ వాళ్ళు ఇప్పుడు జాబ్లలో ఉన్నారు. సో వాళ్ళని గౌరవ హైకోర్టు గారు మొన్న తీర్పు ఇవ్వడం జరిగింది, వాళ్ళని తొలగించి కొత్త లిస్టు పెట్టమని. సో మేము కూడా అదే కోరుతున్నాం, గవర్నమెంట్ని కూడా తొందరలో ఈ ప్రాసెస్ చేసి మాలాంటి 200 మంది దగ్గర దగ్గర 200 మంది దాకుండా మాలాంటి 1 మార్క్ 6 సంవత్సరాలుగా మేము నిరుద్యోగులుగా ఉన్నాం. 1 మార్క్తో మిస్ అయిన మాలాంటి వాళ్ళందరికీ న్యాయం చేకూరాల్సిందిగా మన గౌరవ హైకోర్టు గారిని మరియు TSPSC గారిని ఈరోజు టీఎస్పీఎస్సీకి పోయి అభ్యర్థన ఇవ్వబోతున్నాము. ఇప్పుడు చిన్నారెడ్డి గారిని కలిసాము, చిన్నారెడ్డి దృష్టి గారు తీసుకెళ్ళాము, గవర్నమెంట్ దృష్టి కూడా తీసుకెళ్తున్నారు. ఇదండి ఇష్యూ.
మీరు
ఏం లేదండి, మనకి నవంబర్ 18 రోజు మనకు హైకోర్టు నుంచి గత 2015 గ్రూప్ 2 లిస్టు రద్దు చేసి 1:2 ఫ్రెష్ లిస్టు పెట్టమని చెప్పారు. ప్రధానంగా మా డిమాండ్ కూడా అదే ఇప్పుడు చేస్తున్నాము. అందులో భాగంగానే ఇప్పుడు మేము ప్రజాభవన్కి వచ్చి మనకి డాక్టర్ చిన్నారెడ్డి గారిని కలిసి మా విన్నపం చేయడం జరిగింది. మా ప్రధానమైనటువంటి డిమాండ్ కూడా అదే. ఎందుకంటే 1:2లో మనకి టీఎస్పీఎస్సీనే 1:3లో 350 చేంజ్ ఉన్నారని, 1:2లో 250 మంది వరకు కూడా రాంగ్ బబ్లింగ్ వైట్నర్ వాళ్ళు ఉన్నారని చెప్పేసి అధికారికంగా TSPSC ప్రకటించడం జరిగింది. అలాంటి వారికి ఇంటర్వ్యూ చేయడం కూడా జరిగింది. అలా కాకుండా ఇప్పుడు ఫ్రెష్ 1:2 లిస్ట్ కనుక ఇచ్చి మళ్ళీ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి జెన్యున్ 1:2 లిస్టు తోటి ఫర్దర్ ప్రాసెస్ కంటిన్యూ చేయమని ఆనరబుల్ హైకోర్టు తెలియజేయడం జరిగింది. ఆ ఆనరబుల్ హైకోర్టు యొక్క తీర్పును ఇంప్లిమెంటేషన్ చేయమని మేము ప్రధానంగా కోరుతున్నాం.
ఇందులో ఇచ్చిన తీర్పుకు TSPSC మేము అప్పీల్‌కి వెళ్తాం అంటున్నారు. అంటే పార్ట్ బిలో ఆన్సర్ షీట్‌లో వైట్నర్ పెట్టిన వాళ్ళకి మీరు గెజిటెడ్ పోస్టులు ఇచ్చినప్పుడు ప్రతి ఎగ్జామ్‌కి కూడా మాకు వైట్నర్ అలో చెయ్యాలి కదా! ఏ ఎగ్జామ్‌లో కూడా పార్ట్ బిలో వైట్నర్ పెట్టిన వాళ్ళని గెజిటెడ్ పోస్టులకు అలో చేసిరంటే ఇలా ఎన్ని ఎగ్జామ్స్‌కి చేసిరో మాకు తెలీదండి.
ఎక్కడ చేయలేదు అది రాంగ్ బబ్లింగ్.
ఇప్పటి వరకు ఏ ఎగ్జామ్‌కి కూడా TSPSC అనేది స్ట్రిక్ట్ రూల్స్ పాటించినప్పుడు ఈ ఒక్క ఎగ్జామ్‌కి ఎందుకు వైట్నర్ పెట్టిన వాళ్ళకి అలో చేసి వాళ్ళకి గెజిటెడ్ పోస్టులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మానవతా దృక్పథంతోని 6 సంవత్సరాల నుంచి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళని తొలగించడానికి వీలు కాదు అన్నప్పుడు, మరి 6 సంవత్సరాల నుంచి నిరుద్యోగులుగా ఒక్క మార్కుతోని, పాయింట్ మార్క్స్‌తోని జాబులు కోల్పోయి నిరుద్యోగులుగా రోడ్ల మీద తిరుగుతున్న వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ విషయంలో మానవతా దృక్పథం లేదా? మా రిక్వెస్ట్ ఏంటంటే టీఎస్పీఎస్సీకి గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయాలని కోరుచున్నాను.
సో ఇది ఈ గ్రూప్ 2 అభ్యర్థులు చెప్తున్నటువంటి మాట. ఏదైతే గతంలో మేము రాసినప్పుడు ఎవరైతే వైట్నర్ బబ్లింగ్ యూజ్ చేశారో అట్లాంటి వారిని కూడా ఉద్యోగాల నుంచి తొలగించి మేము న్యాయంగా న్యాయబద్ధంగా 1.5 మార్కుతో పోయిన వాళ్ళందరికీ కూడా మళ్ళీ జాబ్లో తీసుకోవాలి. గత 6-7 సంవత్సరాల నుంచి మేమందరం కూడా నిరుద్యోగుల్లా ఉన్నాం. సో మేము ఉన్నటువంటి పరిస్థితిని చూస్తున్నట్లయితే గతంలో జరిగినటువంటి తప్పులను ఏదైతే ఉందో అది ఎవరికి హాని కలిగించకుండా ఇలాంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం జరిగే విధంగా ఎవరైతే తప్పుగా నిజంగానే తప్పుగా చేసినటువంటి ఎవరైతే పార్ట్ ఏలో కాకుండా పార్ట్ బిలో ఎక్కడైతే మార్క్స్ అయితే ఉంటాయో అక్కడ బబ్లింగ్ చేసిన వాళ్ళు నిజంగా ఎవరైతే ఉన్నారో అట్లాంటి వాళ్ళందరినీ కూడా తొలగించి ఇట్లాంటి ఎవరైతే 1.5 మార్కుతో పోయినటువంటి అభ్యర్థులు, సో వీటన్నిటిని కూడా ప్రభుత్వం ఆలోచించి ఎవరికి అన్యాయం జరగకుండా అందరికీ న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం వారి చర్యలు తీసుకోవాలని కూడా politikos media ద్వారా కోరుతా ఉన్నాం. సో ఇది ఇప్పటివరకు update. Stay to Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from Prajavani, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.